కంటోన్మెంట్ బోర్డ్ నామినేటెడ్ సభ్యుడు ప్రజలను మోసం చేస్తూ పదవిని కాపాడుకుంటున్నారని ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నారు. వ్యాపార లావాదేవీలకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని విమర్శించారు. తాను ఎన్నికైన 6 నెలల్లోనే మంచినీటి సమస్యలను పరిష్కరించానని చెప్పారు. కంటోన్మెంట్ రోడ్లు వేసే కాంట్రాక్టును మార్చాలని తాను డిమాండ్ చేశానని, దాన్ని జీర్ణించుకోలేక రామకృష్ణ తనపై ఆరోపణలు చేస్తున్నాడని శ్రీగణేష్ ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రమంతా రిజిస్ట్రేషన్ ఛార్జీలు 7.5% ఉండగా కంటోన్మెంట్లో మాత్రం 10.5% అధికంగా ఉందన్నారు. దాన్ని కేంద్ర ప్రభుత్వంలో మాట్లాడి తగ్గించాలని డిమాండ్ చేశారు. తాను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక జరిగిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు రామకృష్ణ రావాలని శ్రీగణేష్ సవాల్ విసిరారు.
22లో వాళ్ళకి ఆర్డర్ ఇస్తే, కాంట్రాక్ట్ ఇస్తే 23లో వాళ్ళు పూర్తి చేయాల్సిన అవసరం ఉండే. ఇప్పుడు 24 కూడా అయిపోయింది, 25 మొదలవుతుంది. 2 సంవత్సరాలు 4 నెలలు అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు అర్జెంటుగా ఈ రోడ్లని కాంట్రాక్ట్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలంటే నేను అట్లా కాంట్రాక్ట్ ఎక్స్టెన్షన్ చేయకుండా, ఎందుకు ఎక్స్టెండ్ చేయడానికి దీనికి 2-3 రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఒక వ్యక్తి ఒక పార్టీకి చెందిన నామినేటెడ్ మెంబర్ ఉంటే ఆయనకు అనుకూలం ఏరియాలే రోడ్లు వేస్తే మిగతా వాళ్ళకి నష్టం అవుతుంది, అందరికీ అవసరం ఉన్న వాళ్ళకంతా రోడ్ వేయాలని అడగడం జరిగింది. ఇప్పుడు అడావుడిగా ఒక వ్యక్తి వేస్తే కొందరికే లాభం అవుతుంది, చాలామందికి అవసరం ఉన్న వాళ్ళకి నష్టం అవుతుంది. అలా కాకుండా వెయిట్ చేసి ఆగాలని చెప్పడం జరిగింది. రెండోది ఏంటంటే, ఈ కాంట్రాక్ట్ని రద్దు చేసి మళ్ళీ కొత్త కాంట్రాక్ట్ కాల్ఫార్ చేయొచ్చు. ఇది ఆగుతే ఇదే కాంట్రాక్టర్కి కాంట్రాక్ట్ ఇవ్వమని అడగడంలో అలా మతలబ్ ఏదో నాకు అర్థం అవుతలేదు. వాళ్ళు పదే పదే.